హాయ్ హలో అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు రైస్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ధనియాలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ధనియాలు అయితే ఒక స్పూన్ నిండా వేసుకుందాము. ధనియాలు వేసిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకుందామండి. ధనియాలు జీలకర్ర కొంచెం జస్ట్ ఒక 50% ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఎండుమిరపకాయలు అయితే ఒక 3 ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. 3 ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఇంగువ కూడా వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఇంగువ కూడా వేసుకుందామండి. నేనైతే గడ్డ ఇంగువ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర పొడి ఉంటే పొడి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు అయితే ఒక కప్పు నిండా వేసుకుంటున్నాను. ముదురు కరివేపాకు తీసుకోండి అండి, లేత కరివేపాకు అయితే బాగోదు. ముదురు కరివేపాకు అయితేనే మనకు పొడి అయ్యేదానికి చక్కగా సింపుల్గా ఉండిద్ది. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, మరీ మాడకూడదు, అట్లానే పచ్చిగా కూడా ఉండకూడదు. మనకి కొంచెం 50% ఫ్రై చేసుకుంటే సరిపోయేది. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసి మిక్సీలో అయితే వేసుకుందాం. చూసారు కదా, క్రిస్పీగా అయితే అయింది, కలర్ మాత్రం అట్లాగే ఉంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ వేసేసి కరివేపాకు ఫ్రై చేసుకున్న కరివేపాకు మిక్సీ జార్లో వేసేసి తినే శనగపప్పు అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. తినే శనగపప్పు వేయగానే వెల్లుల్లి కూడా ఒక 7-8 వెల్లుల్లి వేసి సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. వాటర్ ఏమి వేయని అవసరం లేదు, మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. పక్కకు పెట్టేసిన తర్వాత అదే బాండీలో కాస్త ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ అయితే ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసిన తర్వాత నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ నిండా వేసుకుందామండి. నెయ్యి వేస్తే పిల్లలకి చాలా మంచిది, పెద్దోళ్ళు కూడా తినొచ్చండి. నెయ్యి ఒక టేబుల్ స్పూన్ నిండా వేసి ఈ రెండు కొంచెం కాగిన తర్వాత పల్లీలు అయితే ఒక 3-4 స్పూన్లు అయితే వేసుకుందాము. పల్లీలు వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే ఒక 5 కూడా వేసుకున్నాను. ఒక 5 ఎండుమిరపకాయలు వేసిన తర్వాత జీడిపప్పు అయితే ఒక 4-5 స్పూన్లు జీడిపప్పు, కరివేపాకు కూడా తాలింపులు అయితే వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఎమ్మట ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు కొంచెం కలర్ మారిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా కరివేపాకు పొడి, ఆ పొడి వేసిన ఎమ్మటే మనం మొత్తం ఒకసారి కలిపేసి రైస్ అయితే వేసుకుందాము. రైస్ కూడా పొడి పొడిగా వండుకోవాలండి, ముద్ద ముద్దగా ఉంటే అస్సలు బాగోదు. రైస్ మాత్రం పొడి పొడిగా వండుకోండి. రైస్ అయితే వేడిగా వేసిన తర్వాత రైస్ కూడా వేడిగానే ఉంది. రైస్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం ఫ్రెండ్స్. కలిపేసిన తర్వాత మీకు ఇష్టం ఉంటే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసి సాల్ట్ అయితే చెక్ చేసుకుందామండి. మనం మిక్సీ పట్టేటప్పుడు కరివేపాకు కొంచెం ఒక స్పూన్ నిండా అయితే వేసాం కదా, ఇప్పుడైతే సాల్ట్ సరిపోలేదని ఇంకొక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా మొత్తం ఒకసారి వేసేసి కలిపేస్తే మన కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అందరికీ బాయ్ అండి.